యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకుంటానికి దేవుడు మంచి సమయమును నాకు అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఒక వ్యక్తి క్రైస్తవుడు అగుట ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పదారో వచనంలో, అయినను అందరూ సువార్తకు లోబడలేదు, ప్రభువా మేము తెలియచేసినటువంటి సమాచారం ఎవడునూ నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు కదా. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలి అంటే మొట్టమొదట దేవుని వాక్యము వినాలి. వినుట ద్వారా విశ్వాసం అనేది కలుగుతుంది. అది ఎవరిని గూర్చినటువంటిది? క్రీస్తును గూర్చిన మాటల వలన విను కలుగును. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. మనిషికి రక్షణ కలగటానికి లేకుంటే విశ్వాసము కలగటానికి ప్రవక్తలను గురించి వినుట ద్వారా విశ్వాసము కలగదు. న్యాయాధిపతులను గురించి వినుట ద్వారా విశ్వాసము కలగదు. కానీ క్రీస్తు ప్రభువారిని గూర్చి వినుట ద్వారా విశ్వాసం అనేది కలుగుతుంది. అపోస్తుల కార్యము పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, అప్పుడు లుదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను, ఆమె ఊదారంగపు పొడిని అమ్ముతూ అమ్ము తుయతైర పట్టణస్థురాలు, ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమె దేవుని యొక్క వాక్యమును వినుచూ ఉండెను. దేవుని వాక్యము వినాలి, వినుట వలన విశ్వాసం వస్తుంది. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచున్నారు. పౌలు సీలయు ఇద్దరు జైల్లో ఉన్నప్పుడు ప్రార్థించుచు కీర్తనలు పాడుచున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖైదీలు వారు వినుచున్నారు. విన్నటువంటి వారికి తర్వాత విశ్వాసము కలిగి పౌలును సీలయు తప్పించుకొని వెళ్ళిపోయినారేమోనని బాధపడ్డారు. పౌలు చెప్పాడు, అయ్యల్లారా మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నామని చెప్పారు. వారికి మారు మనసు పొంది ఒప్పుకొని ఆ రాత్రి వారు బాప్తిసము పొందెను.
అందుకే రోమాపత్రిక పదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అదేమని చెప్పుచున్నది, వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించిన విశ్వాస వాక్యము. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన్ను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. యేసు ప్రభు వారిని నీ నోటితో ఒప్పుకోవాలి. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయంలో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. పరలోకములో ఉన్నటువంటి తండ్రి యేసు ప్రభు వారిని మృతులలో నుండి లేపాడు, లేపబడ్డాడు అని నీవు విశ్వసించాలి. పదో వచనంలో అంటున్నాడు, ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించు విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. దేవుని వాక్యము వినాలి. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి మారు మనసు పొందుతాడు. మారు మనసు పొందినటువంటి వ్యక్తి ఒప్పుకుంటాడు తన నోటితోటి. ఆయన దేవుని కుమారుడని ఒప్పుకోవాలి ఒప్పుకోవాలి. తర్వాత అందుకే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయేలీల వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పు చెప్పెను. వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి. వారి హృదయములో నొచ్చుకున్నది. వారు దేవుని వాక్యము దేవుని వాక్యము విన్నారు. విన్న తర్వాత వారు మారు మనసు పొందారు. మారు మనసు పొందారు. అందుకే హృదయము నొచ్చుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందారు. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలంటే ఎలా? దేవుని వాక్యము వినాలి. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వసించినటువంటి వ్యక్తి మారు మనసు పొందుతాడు. మారు మనసు పొందినటువంటి వ్యక్తి పశ్చాత్తాప చెందుతాడు. మారు మనసు పొందినటువంటి వ్యక్తి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత అతను బాప్తిసము పొందుతాడు. వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావటం అంటే పద్ధతి ఇదని Bible గ్రంథం చెబుతుంది. ఒకసారి నేను ఒక డెబ్బై సంవత్సరముల వయసు కలిగినటువంటి వ్యక్తి ఒక డిబేట్లో ఒక వ్యక్తిని నేను ఒక ప్రశ్నించడం జరిగింది. నీవు ఎలా క్రైస్తవుడి అయ్యావంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడి క్రైస్తవుని అయ్యానని చెప్పాడు. చాలామంది సం సందేహములు ఎలా ఉంటాయంటే రక్షింపబడిన తర్వాత బాప్తీసం పొందాలంటారండి. రక్షింపబడిన తర్వాత బాప్తీసం కాదు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదు వచనంలో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. రక్షణ ముందు కలగదు, బాప్తీసము పొందిన తర్వాత రక్షణ కలుగుతుంది. చాలామంది అంటారు రక్షింపబడిన తర్వాత బాప్తీసము పొందుడి అంటారు. భార్య భర్తలు ఎప్పుడైతారంటే వివాహము చేసుకున్నప్పుడు వారిద్దరూ భార్యాభర్తలు అవుతారు. నువ్వు ఎప్పుడైతే బాప్తీసము తీసుకున్నప్పుడు నీ పాపములు క్షమించబడతాయి, క్రీస్తుతో మరణిస్తావు, సమాధి చేయబడతావు, క్రీస్తుతో తిరిగి లేపబడతావు. కాబట్టి అప్పుడు క్రీస్తు నీ హృదయంలోనికి వస్తాడు, అప్పుడు నీవు రక్షింపబడతావు. ఒక వ్యక్తి క్రైస్తవుడవుట ఎలా అంటే దేవుని వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఈ ఐదు స్టెప్పులు లేకుండా ఏ వ్యక్తి క్రైస్తవుడో కాలేడు. మీరు కొంతమందిని ప్రశ్నించినట్లయితే వారి యొక్క సమాధానము, నేను యేసు రక్తంలో కడగబడి బాప్తిసము, యేసు రక్తంలో కడగబడి క్రైస్తవుని అయ్యానంటాడు. మరి కొంతమంది ఏం చెబుతారంటే నేను మారు మనసు పొంది క్రైస్తవుని అయ్యానంటాడు. మరి కొంతమంది నేను ఒప్పుకొని మళ్ళీ క్రైస్తవుడిని అయ్యాను అంటారు. అది తప్పు. Bible ప్రకారం అలా లేదు. వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఈ ఐదు కార్యక్రమములు జరిగితేనే అతడు క్రైస్తవుడు. రక్షణ పొందటానికి ఐదు కార్యక్రమములు ఉన్నవి. ఈ ఐదు కార్యక్రమాలు జరగాలి. సత్యవాక్యం తెలుసుకోండి సహోదరులారా, Satya Vakyamu నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమెన్.